ఉమ్.
మన మన
పాయింట్ తీశాడు కదా అన్నాడు. అసలు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో బిడ్డ. ఇది కాకుండా ఇంకొకటి ఆయనకు బాగా బ్లండర్గా కనిపించిందంట. అదేదో చూడండి, బాగా ఎత్తి పట్టుకుని చెబుతున్నాడు.
ఏంటంటే మరి మనకి రామాయణంలోనే బుద్ధుడు కనపడటం.
ఉమ్.
కనపడ్డా స్పష్టంగా? నాలుగు వేలన్నర సంవత్సరాల క్రితం చైనాలో పట్టు పరిశ్రమ ఉంది అంటే నల్లట్ట పుస్తకం ఎగిరిపోయింది. హుష్, దొరకదు మనకి, పట్టుకొని చూద్దాం మీరు. బుద్ధ్యానయైవం విధయాచరంతం సునాస్తికం ధర్మపదాదపేతం.
అవును అవును.
అవును అవును, అంతేగా అంతేగా. ఏందిరా తిప్పుడు, కోడ్లా కోడ్లా నీ బడాయి అందాక అంటే బజారుకు పోయిన మా అత్త తిరిగి వచ్చేదాకా అందంట. నమస్తే. ఇద్దరు శాస్త్రవేత్తలు రామాయణంలో పరిశోధించి కనిపెట్టినటువంటి కొన్ని సత్యాల్ని బద్దలు కొడుతూ ఉన్నాం. మరి పిచ్చకాయలు పగులుతూ ఉన్నాయి. అందులో భాగంగా మొదటి పాయింట్ అన్నం గురించి మాట్లాడారు, అపహాస్యం అయిపోయారు, నవ్వుల పాలు అయిపోయారు. ఇప్పుడు మరి సెకండ్ పార్ట్, దాంట్లో రెండో పాయింట్ ఏంటంటే పట్టు చీర గురించి మాట్లాడారు. పుట్టింటి పట్టు చీర, సీతమ్మ వారు పట్టు చీర ధరించినట్లుగా రామాయణంలో ఉంది. మరి ఇండియాలో పట్టు ఎప్పటి నుంచి ఉంది అని చెప్పి శాస్త్రవేత్త మాట్లాడుతున్నాడు. ఆ వివరాల్లోకి వెళ్దాం.
మన వాల్మీకి రామాయణం ప్రకారం చూసుకుంటే వాళ్ళు పట్టు చీరలు కట్టుకున్నట్టుగా మనకు కనపడుతుంది. సీతమ్మ వారు రిచ్, చాలా రిచ్ అండి,
రిచ్ అన్నాడు కదా మా సారు.
వాళ్ళ సార్ అంట ప్రవీణ్ పగడాలకి రాధామనోహర్ గారు సారు.
రిచ్ అండి. ఎంత రిచ్ అంటే
ఆ, ఆ. దేవుడు అంటే రిచ్గా ఉండాలి అన్నాడు కదా. ఉమ్.
శ్రీరాముడు వనవాసానికి వెళ్ళే ముందు మరి కౌసల్యాదేవి అంతఃపురానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ కౌసల్యాదేవి విష్ణు పూజ చేసుకుంటూ మరి అక్కడ తెల్లని పట్టుచీర ధరించి ఉంది అని ఉంది.
ఉమ్.
తర్వాత సీతమ్మ వారు రాముడు అంటే రావణుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళే ఆ సీన్లో మనకి సీతమ్మ వారు ఎల్లో కలర్ పట్టు చీర కట్టుకొని ఉన్నట్టుగా మనకు కనపడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన
పాయింట్ తీశాడు కదా అన్నాడు. అసలు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో బిడ్డ.
ఉమ్.
ప్రపంచంలోనే పట్టు వ్యవస్థ ఎప్పుడు వచ్చింది,
ఉమ్.
పట్టు పురుగుల వ్యవస్థ ఎప్పుడు వచ్చింది అనేది మనం చూడాలి హిస్టారిసిటీ కోసం.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు కట్టుకున్నట్టు రాసింది కదా.
ఉమ్.
మరి పట్టు పురుగుల పట్టుకొని ఆ పట్టు పురుగులు అవి మల్బరీ ఆకులు తిని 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 తర్వాత అవి గొంగళి పురుగులుగా మారిన తర్వాత అవి దాన్ని చుట్టూ ఒక థ్రెడ్ లాగా తయారు చేసుకొని కుకూన్ కకూన్గా మారుతుంది.
ఉమ్. తయారు చేస్తాయి. ఉమ్. ఉమ్.
ఆ కకూన్ని వీళ్ళు ఫార్మర్స్ ఏం చేస్తారంటే తీసి వేడివేడి నీళ్ళల్లో ఉడకబెట్టి ఆ స్ట్రాండ్స్ అంటే అవి దారాలు తీస్తారు. ఈ పట్టు పరిశ్రమ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడు వచ్చింది?
ఉమ్.
క్రీస్తు పూర్వం రెండు వేల ఆరు వందల
ఇది నోట్ చేసుకోండి, జాగ్రత్త నోట్ చేసుకోండి, చెప్తాడు.
క్రీస్తు పూర్వం రెండు వేల ఆరు వందల సంవత్సరాల కన్నా ముందు పట్టు పరిశ్రమ అనేది లేదు.
ఉమ్.
అది చైనా చైనాలో ఉండేది పట్టు పరిశ్రమ.
ఉమ్.
సింధు నది నాగరికత కాలంలో, అంటే మెచ్యూర్ స్టేజ్లో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు వందల బీసీ కాలంలో అప్పుడు మొట్టమొదటిసారి భారతదేశంలోకి వచ్చింది
ఉమ్.
బీసీ. మరి ఇరవై వేల సంవత్సరాలు పరిపాలించారు కదా, అంటే ఇంకా మళ్ళీ త్రేతాయుగం అంటే లక్షల సంవత్సరాల క్రితం కదా, అన్ని లక్షల సంవత్సరాల క్రితం మరి పట్టు పరిశ్రమ లేదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
Point number one.
అది ఒక అద్భుతమైన పాయింట్ వెలికితీశానన్న ఆ ఆత్మసంతృప్తిలో పాపం ఓలలాడుతూ ఉన్నాడు పాస్టరు. అయితే తెలియదు కదా వీళ్ళకి మళ్ళీ పగులుతాయని. ఇప్పుడు ఈ పాస్టర్ ఏం చెప్పాడు, బీసీ అంటే బిఫోర్ క్రీస్తు, ఇప్పుడు కామన్ ఎరా అంటున్నారు. బిఫోర్ కామన్ ఎరా రెండు వేల ఆరు వందల సంవత్సరాలు అంటే ఇప్పటికీ నాలుగు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం అని కదా. ఇవి ఒక రెండు వేలు, అవి ఒక రెండు వేల ఆరు వందలు. ఈ నాలుగు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం చైనాలో పట్టు పరిశ్రమ స్థాపించబడింది, స్టార్ట్ అయింది. అంతకి పూర్వం పట్టు పరిశ్రమ లేదు కదా. అసలు దీని ప్రకారం చూస్తే ముందుగా ఎగిరిపోయేది ఏంటంటే నల్లట పుస్తకం. అదేంటి దీనికి నల్లట పుస్తకానికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? చూద్దాం, అది కూడా చూద్దాం. ఎలాగంటే bible ప్రకారంగా భూమి మీద మనిషి పుట్టి కేవలం ఆరు వేల సంవత్సరాలు మాత్రమే. ఇది నేను చెప్పట్లేదు, ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కూడా లెక్కలు కట్టి, అంటే bible లో వివరాలు ఉన్నాయి, ఎవడు ఎన్ని సంవత్సరాలు బతికాడు, ఇతనికి ఎన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత కొడుకు పుట్టాడు, అక్కడి నుంచి ఇప్పుడు ఆదాము దగ్గర నుంచి నోవాహుకి ఎన్ని సంవత్సరాలు, నోవాహు దగ్గర నుంచి మళ్ళీ ఇస్రాయేలీలు ఐగుప్తు రావడానికి ఎన్ని సంవత్సరాలు, ఈ మొత్తం డే టు డే క్యాలిక్యులేషన్స్ చేశారు. చేసి ఒక ఆరు వేలు ఆరు వేల ఐదు వందల సంవత్సరాలకి మించట్లేదు మనిషి చరిత్ర భూమి మీద అనేది వాళ్ళు తేల్చారు, నేను చెప్పట్లేదు. మరి మంచిదే కదా, ఆరు వేలు ఆరు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆదాము పుట్టి మానవ జాతి అక్కడి నుంచి ప్రస్థానం మొదలైతే ఇప్పటికి నాలుగు వేల ఆరు వందల సంవత్సరాలు అంటే మధ్యలో రెండు వేల సంవత్సరాలు గ్యాప్ ఉంది. ఈ రెండు వేల సంవత్సరాల్లో మానవ జాతి బాగా వృద్ధి చెందింది అనుకోవచ్చు కదా. అచ్చులో బొమ్మ అంటే ఇక్కడే ఉంటుంది. మరి మనం మానవ జాతి చరిత్రని నాగరికతని bible ప్రకారంగా లెక్క వేయాల్సింది ఎక్కడి నుంచి అంటే ఆదాము దగ్గర నుంచి కాదు, నోవాహు దగ్గర నుంచి మొదలయ్యాలి. ఎందుకంటే నోవాహు టైంకి bible ప్రకారంగా భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశి నశించిపోయింది, మానవ జాతి అంతా కూడా నశించిపోయింది. కేవలం నోవాహు ఫ్యామిలీ కొడుకులు కోడళ్ళు మాత్రమే మిగిలారు. తర్వాత అన్ని రకాల జంతువుల్లోనూ రెండేసి రెండేసి ఆ ఓడలోకి ఆ పడవలోకి ఎక్కించడం ఉంది కదా. కాబట్టి నోవాహు దగ్గర నుంచి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అయింది. మరి నోవాహుకిను ఇప్పుడున్న ప్రజెంట్ కాలానికి ఎంత గ్యాప్ ఉందయా అంటే మీరు చూడండి, ఆదాం దగ్గర నుంచి నోవాహుకి సుమారుగా ఓ పదిహేడు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. మరి ఆరు వేలలో పదిహేడు వందలు తీసేశారనుకోండి, ఇంకొక నాలుగు వేల సంవత్సరాలు చిల్లర ఉంటుంది. పోని నాలుగు వేలన్నర ఐదు వేల సంవత్సరాలు వేసుకోండి. ఐదు వేల సంవత్సరాల క్రితం ఫ్రెష్గా మానవ జాతి భూమి మీద స్టార్ట్ అయితే వాళ్ళు విస్తరించడానికి, దేశాలు ఏర్పడడానికి, నాగరికతలు ఏర్పడడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? మళ్ళీ వేల సంవత్సరాలు పట్టిద్ది కదా. కానీ వెంటనే అప్పుడే ఆ టైంలోనే చైనాలో పట్టు పరిశ్రమ ఎలా ఉంది ముందు ఈ పాస్టర్ని అడగండి. అంటే నాలుగు వేలన్నర సంవత్సరాల క్రితం చైనాలో పట్టు పరిశ్రమ ఉంది అంటే నల్లట్ట పుస్తకం ఎగిరిపోయింది, హుష్ దొరకదు మనకి, పట్టుకొని చూద్దాం మీరు. కాబట్టి ఈ పాస్టరు ఒక సుత్తి తీసుకుని బండ తీసుకుని ఎవరిని బాధాడు? వాడి నెత్తి మీద వాడే బాదుకున్నాడు, పెటి పెటి బాదుకున్నాడు. కాబట్టి తెలియట్లే అడిగి మనం చూసి చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు. అసలు చరిత్ర సైన్స్లోకి వెళ్తే ముందు ఎగిరిపోయేది నల్లట పుస్తకం. సెకండ్ పాయింట్, ఈ తర్వాత ఏదైనా మాట్లాడుకోండి, ముందు ముందు నల్లట పుస్తకాన్ని పక్కన పెట్టి మాట్లాడాలి. వీళ్ళకి అది చేత కాదు కదా, మనం చేసి చూపించాలి. కాబట్టి పాస్టరు, చైనాలో పట్టు పరిశ్రమ B C E two thousand five hundred years back ఉంది అనుకుంటే bible లో చెప్పినటువంటి మానవ చరిత్ర శుద్ధ తప్పు, ఒట్టి బోటకం. ఫస్ట్ పాయింట్ ఇక్కడ రుజువైపోయిందా? ఇక ఈ పాస్టర్ తీసుకున్న చరిత్ర తీసుకుంటే మీరు గూగుల్లోకి వెళ్తే రకరకాల వెర్షన్స్ వస్తాయి. బీసీ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పట్టు పరిశ్రమ ఉందని, అది ఎలా వచ్చింది అని అంటే ఒక రాజకుమార్ అంట మల్బరీ చెట్టు కింద కూర్చొని టీ తాగుతుందంట. టీ తాగుతుంటే ఆ మల్బరీ ఆకుల్లో నుంచి ఒక కకూన్ అంటారు కదా, అది వండొచ్చి టీలో పడిందంట. అందులో నుంచి ఈ పట్టుదారం తీయొచ్చు అని చెప్పి వాళ్ళకి టెక్నిక్ తెలిసింది, అక్కడి నుంచి ఇది స్టార్ట్ అయ్యిందని చెప్పి ఒక చరిత్ర. ఇది ఒక వెర్షన్ మాత్రమే, దీనికి భిన్నంగా అనేక వెర్షన్స్ ఉన్నాయి. బీసీ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పట్టు పరిశ్రమ ఉంది అనేది ఒక వెర్షన్ ఉంది, గూగుల్లో వస్తే ఈ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చింది. చైనా కంటే ముందే భారతదేశంలోనే పట్టు వినియోగం ఉంది అనే వాదన కూడా ఉంది. అసలు ఫోర్త్ మిలీనియం నలభై లక్షల సంవత్సరాల క్రితం నుండి పట్టు ఉనికిలో ఉంది అనేది కూడా ఉంది. నాలుగు వేల సంవత్సరాలకి నల్లట్ట పుస్తకం ఎగిరిపోతే నలభై లక్షల సంవత్సరాలకి ఎక్కడ ఉంటుందో చూడండి. ఇక ఆనవాళ్ళు కాదు కదా, ఆవిరి కూడా దొరకదు ఇక. మరి అది చరిత్రలోకి సైన్స్లోకి వెళ్తే ఎట్లా ఉంటుంది. మళ్ళీ ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే పట్టు అంటే కేవలం పట్టు పరుగుల నుంచి వచ్చినటువంటి ఆ పట్టు మాత్రమే అనుకుంటున్నారు, అడవి జాతి పట్టు అని కూడా ఉంది. అలాగే మనకి రామాయణం నారచీరలు కనపడతాయి. అలాంటి కొన్ని దారాలతో కూడా ఉత్పత్తి చేసినటువంటి కొన్ని వస్త్ర పరిశ్రమలు ఉన్నాయి భారతదేశంలో. అలాగే కొన్ని చోట్ల ఎనిమిది వేల ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ పట్టు వస్త్రాల వినియోగం ఉనికిలో ఉంది అనే ఆధారాలు లభిస్తున్నాయి. ఇంకొన్ని చోట్ల యాభై వేల సంవత్సరాలకు పూర్వమే ఎముకలతో చేసినటువంటి సూది, బట్టలు కుట్టుకునే సూది లభించింది. అంటే యాభై వేల సంవత్సరాలకు పూర్వమే వస్త్రాలు కుట్టుకునేవాళ్ళు అనే ఆధారాలు కూడా లభిస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ bible తీసుకోండి, ఎక్కడ నిలబడిద్ది? అడుగు అడుక్కి ఎగిరిపోద్ది అది. ఆరు వేల సంవత్సరాల లోపు కుదించి మాట్లాడగలరు వీళ్ళు మానవ జాతి చరిత్రని. కాబట్టి ఎక్కడా వన్ పర్సెంట్ కూడా ఇక్కడ నల్లట పుస్తకం నిలబడదు. ఇది క్లియర్ కదా, స్ప్రైట్ ఇది క్లియర్ కదా. ఇక సెకండ్ వెర్షన్ రామాయణం గురించి అడిగాడు కదా. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే బీసీ రెండు వేల ఐదు వందల సంవత్సరాల టైంలో పట్టు స్థాపించబడింది కాబట్టి రామాయణం కూడా ఆ కాలంలోనే ఇంచుమించుగా అప్పుడే రాయబడింది. అంటే మూడు వేలు నాలుగు వేల సంవత్సరాల క్రితం రాయబడింది అని వీళ్ళ ఉద్దేశం అనమాట. మన పురాణాల ప్రకారం లక్షల సంవత్సరాల చరిత్ర లేదు అని చెప్పడం వీళ్ళ ఉద్దేశం. మరి ఈ పాయింట్ ప్రకారం చూస్తే శ్రీమద్ రామాయణంలో పుష్పక విమానం ప్రస్తావన ఉంది. విమానం వెళ్తుంది కదా గాలిలో. అసలు లక్షల సంవత్సరాల క్రితం విమానం ప్రస్తావన ఏంటి? మనోళ్ళు ఎవరో విల్బర్ రైట్, ఆర్విల్ రైట్ ఎవరు ఉంటారు, రైట్ బ్రదర్స్ ఇద్దరు పంతొమ్మిది వందల మూడులో ఫ్లైట్ని కనిపెట్టారు. కాబట్టి ఈ రామాయణం కూడా సుమారుగా పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల పది సంవత్సరాల మధ్యలో రాయబడి ఉంటుంది. అంతకు మించి చరిత్ర ఉండే అవకాశం లేదు అని కూడా అంటారు వీళ్ళు. అలాగే రామాయణంలో మహాస్త్రాలు ఉంటాయి కదా, చాలా విధ్వంసం చేస్తాయి, చాలా పవర్ఫుల్ వెపన్స్ అవి. వేస్తే చాలా భాగం ధ్వంసం అయిపోతుంది. మొత్తం ప్రపంచాన్ని సర్వనాశనం చేసేటటువంటి అస్త్రాలు కూడా ఉన్నాయి. సముద్రుడు మాట వినకపోతే రాముడు మహాస్త్రాన్ని ఎక్కువ పెడతాడు, సముద్రం మొత్తాన్ని ఇంకింపజేసేస్తానంటాడు. అంటే ఒక అణ్వస్త్రం లాంటిది అది. అణ్వస్త్రాలు ఎప్పుడు కనిపెట్టారండి? పంతొమ్మిది వందల ముప్పై దశకంలో కదా. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మొదటి ఆటం బాంబు తయారు చేశారు. కాబట్టి రామాయణంలో అణ్వస్త్రాలు ఏంటి? ఇది కూడా రామాయణం కూడా పంతొమ్మిది వందల ముప్పై నలభై సంవత్సరాలు రాయబడింది అని కూడా చెప్తారు వీళ్ళు. అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చిందనంటే వీళ్ళ నల్లట్ట పుస్తకం ప్రకారం మనిషి ఆరోహణ క్రమంలో ఎవాల్వ్ అవుతూ వచ్చాడు. అంటే ఆదిమ జాతి, ఆది మానవులు ఉంటారు కదా, అనాగరికులుగా బట్టలు కట్టుకోవడం కూడా తెలియని స్థితి నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆకులతో బట్టలు కట్టుకోవడం నేర్చుకోవడం, ఒక పద్ధతిగా తినటం, ఒక ఫ్యామిలీని ఏర్పరచుకోవడం, ఇలా మానవ జాతి విస్తరించింది అని వీళ్ళ నల్లట పుస్తకం చెప్తుంది. మన పురాణాల ప్రకారం ఏంటి? అవరోహణం అయ్యారు మానవ జాతి. సత్యయుగం నుండి చూస్తే ధర్మం నాలుగు పాదాలా చరించేది, మనుషులు ఉచ్చ స్థితిలో ఉన్నత స్థితిలో ఉండేవాళ్ళు. త్రేతాయుగం వచ్చేటప్పటికి ఒక ధర్మం ఒక పాదం తగ్గినప్పటికీ మానవ జాతి ఉచ్చ స్థితిలోనే ఉంది. అయితే ఈ వాదనకి ఇప్పటికీ మీకు సజీవ సాక్ష్యాలుగా చూపించాలి అని అంటే పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. మరి అప్పుడు క్రేన్లు కానీ పెద్ద పెద్ద యంత్రాలు కానీ ఏవి అందుబాటులో లేవు. ఎలా అంత పెద్ద బండల్ని శిలల్ని తీసుకెళ్లి అంత పెద్ద దేవాలయాలు నిర్మించగలిగారు అని అంటే ఎలాంటి టెక్నాలజీని వాళ్ళు వాడుంటారు? మహారాష్ట్రలో కైలాసనాథ్ దేవాలయం ఉంది. ఈ రోజు ఉన్న టెక్నాలజీతో కూడా, ఈ రోజు ఉన్న పెద్ద పెద్ద యంత్రాలతో కూడా అలాంటి ఒక దేవాలయాన్ని నిర్మించడం అసాధ్యం అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎందుకని ఒక పెద్ద కొండను తొలిచారు, ఒక మహాపర్వతాన్ని తొలిచి ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఎలా పడితే అలా బదలు కొట్టలేరు. ఒక క్రమ పద్ధతిలో ఎలాంటి మిషనరీ వాడారు మరి? ఇప్పుడు ఈ సన్నాసులకి అలాంటి టెక్నాలజీ లేదు కదా పూర్వం. ఇప్పుడు పిరమిడ్లు ఉన్నాయి ఈజిప్ట్లో, అలాంటి కట్టడాలు ఎక్కడైనా ఉన్నాయా వీళ్ళ చరిత్రలో? అసలు వీళ్ళ నల్లట పుస్తకం చరిత్రలో చాలా విశిష్టమైనటువంటి నిర్మాణాలు అని చెప్పడానికి ఒక్కటి చూపించండి భూమి మీద. వీళ్ళు ఉన్న వాటిని నాశనం చేయడం తప్ప వీళ్ళకి ఏముంది చెప్పండి? కాబట్టి వీళ్ళకి ఆ నైపుణ్యాలు లేవు. కాబట్టి ప్రపంచంలో ఇంకే నాగరికతల్లో కూడా ఇంత నైపుణ్యం ఎక్కడా ఉండడానికి లేదు అని ఆ సర్కిల్లోనే చెప్తారనమాట. దానికి అనుగుణంగా చరిత్రను తయారు చేస్తారు వీళ్ళు. మనకు తయారు చేసి ఇచ్చారు కదా ఆర్య ద్రావిడ సిద్ధాంతం అని, ఓ దిక్కుమాల సిద్ధాంతం, వాటిని చదువుకోవాలి ఇప్పుడు మనం. కాబట్టి రామాయణ కాలంలో మనల్ని మించినటువంటి నాగరికత ఆ రోజుల్లో బ్రహ్మాండంగా ఉంది. మనకు అందుబాటులో లేని ఎన్నో నైపుణ్యాలు, ఎన్నో పరిశ్రమలు అక్కడ చక్కగా ఉన్నాయి. అక్కడి నుంచి పతనం అయిపోయాం, మానవ జాతి నశించిపోయింది. త్రేతాయుగంతో కొన్ని అంతరించిపోయాయి. ద్వాపర యుగంలోనే శ్రీకృష్ణ పరమాత్మ యాదవులందరినీ ఎందుకు నశింపజేశాడు? అంత బలపరాక్రమములు కలిగిన మానవ జాతి భూమి మీద ఉంటే ప్రమాదం. కలియుగంలో మానవుల బుద్ధి వక్రమార్గం పడుతుంది. వాళ్ళని కంట్రోల్ చేయడానికి శ్రీకృష్ణుడు కూడా ఉండట్లేదు ఇక్కడ భూమి మీద. ఆయన కూడా అవతార పరిసమాప్తి చేస్తున్నాడు. కాబట్టి ఆ మహా అస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంత బలపరాక్రమం కలిగిన ఆ యదుజాతిని భూమి మీద లేకుండా నశింపజేశాడు. ఈ రోజు మనకు అందుబాటులో లేవు కాబట్టి వాళ్ళకు కూడా ఉండే అవకాశం లేదంటాడు ఇది. కనుక ఆ రోజుల్లో పట్టు పరిశ్రమలే కాదు, దాని బాబు లాంటి ఉన్నత పరిశ్రమలు కూడా ఎన్నో ఉండుంటాయి రామాయణ కాలంలో. మనకి ఈ రోజు అందుబాటులో లేకపోయి ఉండొచ్చు. ఈ వీడియో బిగినింగ్లో ప్రవీణ్ పగడాల ఎటకారంగా నేను కంపారిటివ్గా చెప్తున్నానని చెప్పి అది అన్నాడు. కంపారిటివ్గా చెప్తే ఇప్పుడు రామాయణాన్ని రాసింది వాల్మీకి, మహాభారతం రాసింది ఎవరు? వ్యాసుడు కదా. వ్యాసుడు రాసిన మహాభారతంలో వాల్మీకి రాసినటువంటి రామాయణంలో కొన్ని పాత్రలు కనపడతాయి. పరశురాముడు, హనుమంతుడు, జాంబవంతుడు. మరి వాల్మీకి వ్యాసుడు ఏమి పక్క పక్కన లేరు. ఆయన ఎక్కడో పుట్టాడు, ఈయన ఎక్కడో పుట్టాడు, ఆయన జీవించింది ఒక కాలం, ఈయన జీవించింది ఒక కాలం. ఒకరికొకరు సంబంధం లేని ఇద్దరు వ్యక్తులు రాసినటువంటి రెండు గ్రంథాలలో ఆ సారూప్యం అంటే ఆ కోఆర్డినేషన్ ఎలా కలిసింది చూడండి. వాళ్ళు నిజం కాకపోతే కల్పితం అయితే వాల్మీకిని వ్యాసుడు ఖండించి ఉండేవాడు. విష్ణు అవతారం రాముడు కాదని చెప్పి సంబంధం లేదని చెప్పి ఉండొచ్చు. లేకపోతే రామాయణంలో ఉన్న క్యారెక్టర్ని మహాభారతంలో చెప్పకుండా దానికి భిన్నమైన పాత్రలు చెప్పి ఉండొచ్చు. ఇది ఒక పక్కన ఉంటే ఇంకొక పక్క మీ నల్లటి పుస్తకంలోకి రండి. పక్క పక్కనే తిరిగి ఒకే కాలంలో జీవించి ఒకే చోట తిని పడుకుని అన్నీ చేసినటువంటి యేసు శిష్యులు సువార్తలు రాశారు. అందులో నాలుగు మనకి bible లో ఉన్నాయి కదా. ఈ నాలుగు సువార్తల్లో పరస్పరం కాంట్రడిక్షన్స్. ఆడు చెప్పింది వీడు తప్పంటాడు, వీడు చెప్పింది వీడు చెప్పడం. ఇది కల్పితం అంటే ఇక్కడ చారిత్రక ఆధారాలు పొసకట్లేదంటే దీనికి అప్లై చేయాలి. ఎక్కడి నుంచి తగలడ్డారు బాబు మీరు మాకు. మరి ఈ పట్టు మీద తుప్పు వదిలిపోయింది కదా శాస్త్రవేత్తలు ఇద్దరికైనా. ఇప్పుడు ఇంకొక పాయింట్లోకి వెళ్దాం. రామాయణంలో బుద్ధుడు ఉన్నాడు అని చెప్పి మాట్లాడారు చూడండి.
Point number two
point number one అయిపోయింది, ఇప్పుడు టూలోకి వస్తున్నాడు అంటే దా
ఏంటంటే మరి మనకి రామాయణంలోనే బుద్ధుడు కనపడటం.
ఉమ్.
కనపడ్డా స్పష్టంగా?
మనకి రామాయణం అయోధ్యకాండలో మనకి బుద్ధుడు కనపడతాడు. యదాహి చోరహ స తదాహి బుద్ధః, బుద్ధుడు చోరుని వంటి వాడు అని చెప్పి మరి జాబాల మహర్షిని శ్రీరాముడు తిడుతున్నట్టుగా కనపడుతుంది.
ఉమ్.
మరి
ఇది అండర్లైన్ చేసుకోండి. జాబాలి మహర్షిని శ్రీరాముడు తిడుతున్నట్టుగా కనపడిందంట. చెప్పు,
బుద్ధుడు కేవలం ఐదో శతాబ్దానికి చెందినవాడు కదా, ఐదో శతాబ్దం బీసీ కదా.
ఉమ్.
ఇది చూద్దాం ఫస్ట్, ఇంతవరకు చూద్దాం. ఇప్పుడు రెండు పగిలినాయి కదా. అన్నం అన్నాడు, అన్నం అంటే వైట్ రైస్ అన్నాడు, పగిలింది. పట్టు చైనా కంటే ముందు లేదన్నాడు, పగిలింది. ఇప్పుడు బుద్ధుడు రామాయణంలో ఉన్నాడని చెప్పాడు, దీన్ని కూడా పగలగొడుతుందా. శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ నూట తొమ్మిదవ సర్గ ముప్పై నాలుగవ శ్లోకం చూద్దాం. యదాహి చోరః స తదాహి బుద్ధ తథాగతం నాస్తికమత్ర విద్ధి తస్మాద్దియః సంయతమ ప్రజానాం న నాస్తికే నాభిముఖో బుధః స్యాత్. ఇది శ్లోకం. దీని భావం ఏంటంటే బుద్ధుడు చోరుని వంటివాడు, అతడు నాస్తికుడని తెలుసుకొనుము, అందుచే అతడు ప్రజలకు శంకాపాత్రుడు, పండితుడు ఎన్నడును నాస్తికునితో సంబంధము ఉంచుకొనరాదు. ఇదండి వీళ్ళు చెప్పిన శ్లోకం. అయితే ఇక్కడ బుద్ధుడు అనగానే గౌతమ బుద్ధుడు అని అర్థమా? ఆ పై శ్లోకం చూస్తే ముప్పై మూడో శ్లోకంలో నిందామ్యహం కర్మ పితుః కృతం త యస్త్వా మగృహునద్విషమస్తబుద్ధిం బుద్ధ్యానయైవం విధయాచరంతం సునాస్తికం ధర్మపదాదపేతం. ఇందులో కూడా బుద్ధుడు అని ప్రస్తావన ఉంది. ఏంటి ఆ బుద్ధుడు? చెడు మార్గమునందు ప్రవర్తించుచున్న బుద్ధి కలవాడవు, ఈ విధమైన ఆలోచనలతో సంచరించుచున్న నాస్తికుడవు, ధర్మ మార్గము నుండి చ్యుతుడవు అయిన నిన్ను చేరదీసిన మా తండ్రి గారిని నేను నిందించుచున్నాను. ఇది ఎవరిని ఎవరంటున్నారయ్యా అంటే శ్రీరాముడు జాబాలి అనే ఒక మంత్రిని, దశరథుడి దగ్గర మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఆయన ఉన్నాడు, ఆయన్ని అంటున్నారు. ఎందుకని? ఆ జాబాలి భరతుడితో కూడా కలిసి వచ్చి, అంటే రాముడు ఉన్నటువంటి వనవాస ప్రాంతానికి వచ్చి, నీవు మళ్ళీ అయోధ్యకి తిరిగి వచ్చాయి, తల్లిదండ్రులకు ఇచ్చిన మాట సత్యము ధర్మము అని చెప్పి పట్టుకుని వేలాడకు. ఎవడు తల్లి, ఎవడు తండ్రి, ఎవడికి ఇచ్చిన మాట? మనం పుట్టింది భోగాలు అనుభవించడానికి, చచ్చిపోయిన తర్వాత ఏమవుతామో ఎటు పోతామో ఎవరికి తెలుసు. కాబట్టి ఉన్న జీవితాన్ని ఆనందంగా అనుభవించు. మాట తప్పుతున్నాను, ధర్మం తప్పుతున్నాను ఎలాంటి శంక భయము లేకుండా చక్కగా అయోధ్య నగరానికి వచ్చేసాయి, అనుభవించు, రాజభోగాలు అనుభవించు అని ఈ విధంగా రాముణ్ణి ప్రేరేపించాడు, రాముణ్ణి మోటివేట్ చేయడానికి ట్రై చేశాడు. అప్పుడు రాముడు జాబాలితో అంటున్నాడు, ఇలాంటి బుద్ధి కలిగిన నీవు నాస్తికుడవు, అంటే నీకు దైవం మీద నమ్మకం లేదు, ధర్మం మీద నమ్మకం లేదు. అక్కడ చెప్పినటువంటి విషయం అది. ఆ తర్వాత శ్లోకంలో అప్పుడు అన్నాడు, బుద్ధుడు చోరుని వంటి, అంటే నీలాంటి బుద్ధి కలిగిన వాడు చోరుని వంటి వాడు. అంతే తప్ప ఇక్కడ గౌతమ బుద్ధుడని కాదు. అక్కడ ఒకవేళ గౌతమ బుద్ధుడే అయితే ముందు రాముడు ప్రస్తావించకూడదు, జాబాలి చెప్పాలి. జాబాలి ఒకవేళ బుద్ధుడు గౌతమ బుద్ధుడి గురించి చెప్తే ఆ బుద్ధుడు చోరుని వంటి వాడు అని రాముడు అంటే ఒక అర్థం ఉంటుంది. అక్కడ జాబాలిని తిడుతూ అలాంటి బుద్ధి కలిగిన వాడవు, ధర్మం తప్పి ఇష్టానురీతిగా ప్రవర్తించుచున్నావు నువ్వు, నీలాంటి బుద్ధి కలిగిన వాడు చోరుని వంటి వాడు, అతడు నాస్తికుడని తెలుసుకొనుము, నీలాంటి బుద్ధి కలిగిన నాస్తికుడు, అందుచే అతడు ప్రజలకు శంకాపాత్రుడు, ప్రజలు అతను నమ్మకూడదు, పండితుడు ఎన్నడూనూ నాస్తికునితో సంబంధము ఉంచుకొనరాదు. అలాంటి నాస్తికుడితో, అలాంటి బుద్ధి కలిగిన వాడితో పండితులు ఎప్పుడూ కూడా సాంగత్యము చేయకూడదు. ఇదండి మీనింగ్. ఇలాంటి బుద్ధి కలిగిన వాడు అనే అర్థంలో రాముడు చెప్తే గౌతమ బుద్ధుడు వీళ్ళు ఏం చేయాలి చెప్పండి? ఏ చెట్టుకు కట్టేసి ఏ చెప్పుతో కొట్టాలి వీళ్ళని? ఒక కోట్ వేసుకుని, ఒక మైక్ పెట్టుకుని, ఒక కెమెరా పెట్టుకుని నీ నోటుకొచ్చింది మాట్లాడతారా? మీ ఇష్టం వచ్చినట్టు వక్రీకరిస్తారా? మేము నల్లట్ట పుస్తకంలో ఉన్నాయి ఉన్నట్లుగా చెప్తే, ఉన్నమాట చెప్తే ఉలికెక్కువ. మీరు లేని విషయాలు మీ సొంత దరిద్రపు కొట్టు ఆలోచనలన్నీ ఇందులో జొప్పిస్తారా? అసలు బుద్ధుడు అనేది ఒక వ్యక్తి నామవాచకం కాదు, అతని గుణాలని సూచిస్తుంది అది. అసలు బుద్ధుడి పేరేంటి? సిద్ధార్థుడు కదా. ఆయన బుద్ధుడని ఎప్పుడు పిలువబడ్డాడు? జ్ఞానోదయం కలిగిన తర్వాత బుద్ధుడయ్యాడు. అంటే ఆ లక్షణానికి గుర్తుగా ఆ పేరు వచ్చింది అని చెప్తున్నారు. అలాగే ఒక లక్షణాన్ని, ఒక గుణాన్ని, స్వభావాన్ని గురించి రాముడు ఇక్కడ ప్రస్తావిస్తే బుద్ధుడు ఇతను తీసుకెళ్ళి గౌతమ బుద్ధుడు చేసేశారు. ఈ సందర్భంలో మనం రాముడి క్యారెక్టర్ని కాస్త గమనిస్తే ఆయనకి అవకాశం లేక, విధి లేక, గత్యంతరం లేక వనవాసానికి ఏం పోలేదు. అంటే ఇప్పుడు ఎదిరిస్తే దశరథుడు ఆజ్ఞని ధిక్కరించిన కారణంగా చెరసాల్లో వేస్తారు, చంపేస్తారనే భయంతో దిక్కులేక అడవులకి పోలేదు. అసలు ఆయన అయోధ్యలో ఉండంగానే తిరుగుబాటు చేస్తే లక్ష్మణుడు నేను నీకు సపోర్ట్ ఉంటా అన్నాడు, నీకోసం నేను నిలబడి యుద్ధం చేస్తా అన్నాడు. ప్రజలందరూ ఆయనకు సపోర్ట్ చేస్తారు, సైనికులందరూ రాముడి పక్షానికి వస్తారు. అసలు దశరథుడే నన్ను పట్టి చెరసాలు వేసేయమన్నాడు. కాబట్టి అక్కడ అయోధ్యలో అవకాశం లేక వనవాసానికి రాలేదు. అక్కడి నుండి మొదలు పెడితే ఇక్కడ జాబాలి అనే వ్యక్తి వచ్చి ఎంత ప్రేరేపించినా కూడా, ఎన్ని విధాలుగా మోటివేట్ చేసినా కూడా, నేను ధర్మం తప్పను, సత్యం ధర్మం అనేది ఈ లోకానికి పునాదులు వంటివి, లోకాలన్నీ కూడా వాటి మీదే నిలిచి ఉన్నాయి, సత్యం తప్పను అని చెప్పిన వాడు రాముడు. రామాయణాన్ని కాస్త లోతుల్లోకి వెళ్ళి చదువుతూ ఉంటే మన మనసుకు అర్థమవుతూ ఉంటాయి ఆ భావాలని, మనం మాటల్లో చెప్పలేము అవి. మరి పంది బురద మెచ్చును పన్నీరు మెచ్చునా అని చెప్పి ఇప్పుడు వీధి కుక్కలు ఉంటాయి, చెప్పు తీ పెరుగును తప్ప చెరుకు గడ తీ పెరుగునా. వాటికి కొన్ని కొన్ని ఇష్టం, కొన్ని జాతులకి కొన్ని ఇష్టం, ఏం చేస్తాం మరి, వాటి సహజ లక్షణం అది. ఈ విధంగా వీళ్ళు ఈ నాలుగైదు వేల సంవత్సరాల మధ్యలోనే మొత్తం మానవ జాతి చరిత్రని, రామాయణాన్ని కూడా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కాకుండా ఇంకొకటి ఆయనకు బాగా బ్లండర్గా కనిపించిందంట, అదేంటో చూడండి, బాగా ఎత్తి పట్టుకుని చెబుతున్నాడు. చెప్పయ్యా,
గ్రేటెస్ట్ నాకు బ్లండర్ ఎక్కడ అనిపించిందంటే,
ఎక్కడ అనిపించింది?
ఉమ్.
సీతమ్మ వారిని వెతకడానికి సీతమ్మ వారిని రా రావణుడు తీసుకెళ్ళిపోయాడండి. ఎక్కడికి తీసుకెళ్ళాడో తెలియదు ఎవరికి, ఆ టైం కల్లా తెలీదు. సరే, శ్రీరాముడికి సుగ్రీవుడికి ఫ్రెండ్షిప్ అయింది.
ఉమ్.
కిష్కింద కాండకి వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఉమ్.
కిష్కింద కాండలో సుగ్రీవుడు వానరులందరికీ ఏం చెప్తున్నాడంటే, మీరు ఉత్తర దిక్కునమునకు వెళ్ళి అచ్చట ఉన్న యవన సఖ కాంబోజ
ఉమ్. ఉమ్.
గాంధార రాజ్యములలో, ఇండో గ్రీక్స్ కదా,
యవనులు అంటే గ్రీకులు కదా.
పగడాల ఓవరాక్షన్ చూడండి,
ఉమ్. శకులు అంటే ఇక్కడున్న వాళ్ళకు యవనులకు పక్కన వాళ్ళు కదా.
Indo Scythians Indo Scythians Flavius Josephus the Antiquities of Jews అనే పుస్తకంలో ఆరో అధ్యాయంలో
um. um.
ఇది గుర్తుపెట్టుకోండి. జోసిఫస్ అనే అతను యాంటిక్విటీస్ ఆఫ్ జ్యూస్ అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఎక్కడా యేసు ప్రస్తావన లేదు. మన మన క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్పెషల్ వీడియోలో భాస్కర్ వెర్షన్ అదే. నేను ఆ బుక్ని ఎలా ప్రమాణంగా తీసుకుంటావా బాబు నేను భాస్కర్ని అడుగుతుంటే అదే ప్రమాణం అంటాడు. కాబట్టి ఆ జోసిఫస్ని ప్రమాణంగా తీసుకుంటే అసలు యేసు లేడు చరిత్రలో. అంటే వీళ్ళు శృతితో వీళ్ళ వీళ్ళు బాదుకుంటున్నా కూడా తెలియట్లేదు వీళ్ళకి.
మనకి ఈ సిథియన్స్ అంటే ఎవరు క్లియర్గా చెప్పాడు, మన మాగోగైట్స్, ఈ మాగోగులే సిథియన్స్ అంటే they are partially Russians.
అవును, సైతీయులు అని అంటారు. లేక అవును అవును అవును. Um.
అవును అవును అంతేగా అంతేగా, ఏందిరా తిప్పుడు.
సో ఈ
సెంట్రల్ ఏషియన్ పార్ట్కు సంబంధించిన వాళ్ళు. ఉమ్, ఓకే.
సో ఈ సిథియన్స్
ఉమ్.
ఇండస్ దగ్గరకు వచ్చినప్పుడు ఇండో సిథియన్స్ అయ్యారు. వాళ్ళనే సకులు అంటాం.
ఉమ్.
ఏ సకులతోటి మన గౌతమిపుత్ర శాతకర్ణి యుద్ధం చేయలేదా?
ఉమ్.
మరి యవనులతో గౌతమిపుత్ర శాతకర్ణి యుద్ధం చేయలేదా?
ఉమ్.
యవనులు అంటే ఇండో గ్రీక్స్ తోటి.
ఉమ్.
అలాగే పుష్యమిత్ర శుంగుడు.
బా ఇప్పుడు ఇలా బాధ ఏంటి అంటే, యవనులు అంటే గ్రీకులు కదా, గ్రీకులు రామాయణంలో ఎందుకున్నారు అని. ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళని యవనులు అంటారు. అయోనియన్ సముద్రం అది ఉంది కదా, ఆ సీ పరివాహక ప్రాంతంలో ఉండే వాళ్ళని యవ్వనులు అన్నారు. ఈ గ్రీకులకు పూర్వం ఎవరున్నా వాళ్ళని యవనులు అన్నారు. ఆ ప్రాంతంలో తర్వాత గ్రీకులు వచ్చారు కాబట్టి వాళ్ళని కూడా యవనులనే అంటారు. ఇప్పుడు ఆంధ్రదేశంలో ఉండే వాళ్ళని ఆంధ్రులు అంటారు కదా, మన ముందు జనరేషన్ వాళ్ళని ఆంధ్రులు అన్నారు, మనల్ని ఆంధ్రులు అంటారు. ఇక ముందు ఎవరున్నా ఆంధ్రులనే అంటారు, ఆంధ్రదేశంలో ఉంటారు కాబట్టి. కామన్ సెన్స్ కదా అది. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళని యవనులు అన్నప్పుడు మరి గ్రీకులను యవనులు అంటున్నారు, అప్పుడు ఎలా ఉన్నారు అంటే ఏందిరా అసలు, ఎక్కడి నుంచి మరి మీ బుర్ర ఎక్కడ చేశారు నాకు చెప్పండి అసలు. మీ చిప్ ఎక్కడ తయారు చేశారు? మేడ్ ఇన్ చైనానా? తర్వాత దీనికంటే దరిద్రంగా శైలీషుడు అంటే సెల్యూకస్ అంటాడు, సా సై కలిసినగా ఆ రెండు ఒకటే అంటాడు. అంటే వేదాల్లో యేసుని చూపిస్తారు కదా, ఆ అక్షరం ఈ అక్షరం ఉందని అట్లా. పోనీ ఒకవేళ శైలీషుడు అనే పేరును బట్టే సెల్యూకస్ అని వచ్చిందనుకో, శైలూషుడు వాళ్ళ పూర్వీకుడు అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మా తాత పేరు నేను పెట్టుకున్నాను అనుకో, మా నేనున్నాను మా తాత లేడనే, అంతేనా దాని మీనింగ్? పూర్వీకుల పేర్లు వాళ్ళు పెట్టుకున్నారేమో ఎవడో తెలుసు, అది తప్పు అయింది. ఇప్పుడు ఇలాంటి చిల్లర చీప్ పాయింట్స్ పట్టుకొచ్చి వీళ్ళు మేధావుల ఈ కోట్ ఎందుకు వేసుకుంటారంటే వీళ్ళ దగ్గర మ్యాటర్ ఉండదు. మ్యాటర్ ఉండదు కాబట్టి చెప్పే విషయం కొంచెం గంభీరంగా కనపడాలంటే కోట్ వేసుకొస్తారనమాట. కోట్ వేసుకొచ్చి చిల్లర వాగుడు అంతా వాగుతారు. జనాల్ని ఎట్లా హిప్నటైజ్ చేయాలి, ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ఇదంతా ఒక టాక్టిక్స్. వీళ్ళు ట్రైనింగ్ కదా, తయారై వస్తారు కదా. కాకపోతే వీళ్ళ దరిద్రం ఏంటంటే, నేనున్నా ఇక్కడ కోడలా కోడలా నీ బడాయి అందాక అంటే బజారుకి పోయిన మా అత్త తిరిగి వచ్చేదాకా అందంట. మరి నేను వస్తే మామూలుగా ఉంటుంది కదా, మినిమం ఉంటుంది. అసలు వీళ్ళు చరిత్ర, సైన్సు వీటిని టచ్ చేయొచ్చా? వీళ్ళకి అర్హత ఉందా? వీళ్ళు దేన్ని పట్టుకున్నారో, దేన్ని పట్టుకుని ఇప్పుడు చరిత్ర సైన్స్ అని మాట్లాడుతున్నారు? మూఢనమ్మకాల పుట్ట కదా. ఆ మూఢనమ్మకాల పుట్ట అయినటువంటి నల్లట పుస్తకాన్ని పట్టుకుని జనాల్ని, అయ్యా మన కోసం ఎవరో ఎక్కడో చచ్చిపోయారో, ఆ నరబలి ద్వారా మనకు స్వర్గం ఫ్రీగా వస్తుంది అని జనాలకి ఎరేసుకోవాలి. ఆ నరబలిని నమ్మకపోతే నువ్వు నరకానికి పోతావు అని భయపెట్టాలి. ఈ ఆశా ప్రలోభాలతో జనాల్ని భయపెడుతూ ఇలా దిక్కుమాలిన మతాన్ని వీళ్ళు ప్రచారం చేసుకోవాలి. అంతకు మించి సైన్సు చరిత్ర దగ్గరికి వీళ్ళు రావచ్చా అసలు? సైన్సు చరిత్ర దగ్గరికి వెళ్తే నల్లట పుస్తకం నిలబడిద్దా అసలు? మీరు మానవ జాతి చరిత్ర తీయండి, సైన్స్కి ఎక్కడ పొసిగిద్దో చెప్పండి నాకు. ఏ మూలకెళ్ళినా ప్రపంచంలో హిందుత్వానికి సంబంధించిన ఆనవాళ్ళు కనపడతాయి, లేదా లక్షల సంవత్సరాల నాటి మానవుడి శిలాజాలు కనపడుతున్నాయి. సరే ఇవన్నీ కాదు, ఇప్పుడు ప్రజెంట్ లైవ్గా అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక ఆటవిక తెగ ఉంది, సెంటినల్ తెగ అని చెప్పి వాళ్ళకి పేరు. వీళ్ళని కూడా మతం మార్చడానికి ఒక పాస్ట్ ట్రై చేశాడు, వాడిని బాణాలతో కొట్టి చంపేశారు. ఆ తెగ అక్కడ ఎప్పటి నుంచి ఉన్నాయా అంటే అరవై వేల సంవత్సరాల నుంచి వాళ్ళు మిగిలిన ప్రపంచంతో సంబంధం లేకుండా బ్రతుకుతున్నారు ఆ అండమాన్ దీవుల్లో. మరి నల్లట పుస్తకంలో ఆరు వేల సంవత్సరాలకు ముందుకెళ్తే అసలు మానవుడే లేడు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? రెండు లక్షల సంవత్సరాల క్రితం మనిషి శిలాజాలు, ఇరవై లక్షల సంవత్సరాలు, యాభై లక్షల సంవత్సరాలు, ఎక్కడెక్కడో రకరకాల ఆధారాలు బయటపడతా ఉన్నాయి. కనుక సైన్సు చరిత్ర దగ్గరికి వెళ్తే నల్లటి పుస్తకం ఆవిరైపోద్ది. ఇలాంటి సాహసాలు చేయకుండా మీరు గుడ్డి నమ్మకాలతో జనాలను భయపెట్టి మత మార్పిడి చేసుకోవాలి. మీ దందా వ్యాపారం మెల్లగా అక్కడ చేసుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చి ఇలా పిచ్చి పిచ్చి వాగుడైతే మరి ఈ రకంగానే పిచ్చకాయలు పగిలిపోతాయి. ఇది మిత్రులారా వీళ్ళ దందా వ్యాపారం ఏ విధంగా వీళ్ళు మ్యానిపులేట్ చేస్తారో జనాల్ని అనేది మనం డీటెయిల్డ్గా చాలా సవివరంగా ఆధారాలతో కూడినటువంటి వివరణతో చూసాం. వీళ్ళందరికీ ఒకటే కడుపుబ్బరం ఏంటి అంటే అయోధ్యలో అంత బ్రహ్మాండంగా రామాలయం ప్రారంభోత్సవం జరగటం, రామభక్తితో దేశం అంతా ఊగిపోవటం, దేశమంతా సమైక్యంగా ముందుకి కదలటం, ఇవి చూసి తట్టుకోలేక ఓర్వలేక ఈ రకంగా కడుపుబ్బరాన్ని కక్కుంటా ఉన్నారు. రాముడి క్యారెక్టర్ని ఏమీ చేయలేక, ఇంతకుముందు చూసాం కదా రాముడి క్యారెక్టర్ శిఖరం, ఎన్ని ప్రలోభాలకు గురి చేసిన సత్యం ధర్మం తపన అన్నాడు కదా, ఆయన స్టాండర్డ్స్ ఆ లెవెల్లో ఉంటాయి. కాబట్టి ఆయన టచ్ చేయడం కుదరదు, ఆయన క్యారెక్టర్ని డిఫేమ్ చేయడం కుదరదు. చెయ్యాలంటే లేని ఆయనకు ఆపాదించాలి. కాబట్టి అసలు రాముడే లేడు, రామాయణమే కల్పితం అంటే కొంత డిస్కనెక్ట్ చేయొచ్చు. ఈ విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారనమాట. మరి వీళ్ళ కుయుక్తుల్ని వీళ్ళ కుట్రలని ఎప్పటికప్పుడు తిప్పికొట్టడానికి శివశక్తి సదా సిద్ధంగా ఉంటుంది అని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.